కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడింది. ఈ ఉదయం తుఫాన్గా మారింది. 24 గంటల్లో తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. దీనికి రేమాల్ అని వాతావరణ శాఖ నామకరణం చేసింది. ఇది ప్రస్తుతం తూర్పు మధ్య బంగాళాఖాతంలో బంగ్లాదేశ్లోని కేపురావాకు దక్షిణ నైరుతి దిశలో 700 కిలోమీటర్లు, పశ్చిమ బెంగాల్లోని సాగర్ ద్వీపానికి దక్షిణ ఆగ్నేయ దిశలో 660 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఆదివారం అర్ధరాత్రి సమయంలో కేపువురా సాగర్ ద్వీపం మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. కాగా రేమాల్ తుఫాన్ ఒడిశా, పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్పై తీవ్ర ప్రభావం చూపుతుందని అధికారులు వెల్లడించారు. మధ్య బంగాళాఖాతంలోకి మత్స్యకారులు వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేశారు. తుఫాన్ తీరం దాటే సమయంలో గరిష్టంగా గంటకు 130 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. మరోవైపు తుఫాన్ ప్రభావంతో నైరుతి రుతుపవనాలు వేగంగా కదులుతున్నాయని, రాబోయే 2 రోజుల్లో బంగాళాఖాతంలోని మరికొన్ని ప్రాంతాలకు విస్తరిస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది.